కడప నగరపాలక సంస్థ పరిధిలో చెత్త పన్ను కుంభకోణం దుమారం రేగుతోంది. ప్రధాన పార్టీలతో పాటు ప్రజా సంఘాలు ఆందోళన చేపట్టాయి. సమగ్ర విచారణ జరిపించకపోతే ఆందోళన తీవ్రం చేస్తామని వామపక్షాలు హెచ్చరించాయి. వైసీపీ హయాంలోనే అత్యధికంగా చెత్త పన్ను వసూళ్లు చేసి ఖజానాకు జమ చేయలేదనే విమర్శలున్నాయి.
కడప నగరపాలక సంస్థను వరుసగా రెండుసార్లు తమ గుప్పిట్లో పెట్టుకున్న వైసీపీ పాలకవర్గం చెత్త పన్ను వసూళ్లలో కూడా అక్రమాలకు పాల్పడిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేసిన వైసీపీ పాలకవర్గం ఇళ్లను మినహాయించి వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, ప్రైవేటు ఆసుపత్రుల నుంచి భారీగా చెత్త పన్ను వసూలు చేసినట్లు ప్రాథమికంగా తేలింది. 2022 నుంచి 2025 ఏప్రిల్ వరకు క్లాప్ కార్యక్రమం కింద చెత్త సేకరణ కోసం ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ ఆటోల ఏజెన్సీలకు 7 కోట్ల రూపాయలు చెల్లించారు. అయితే గత 14 నెలల వ్యవధిలో నెలకు 50 లక్షల రూపాయల చొప్పున 5 కోట్ల రూపాయలు పైగానే చెత్త పన్ను వసూలు చేసినట్లు తేలింది. కమిషనర్ కార్యాలయంలో పనిచేసే ప్రజారోగ్య శాఖ అధికారి చంద్రశేఖర్ చెత్త పన్ను అక్రమ వసూలు చేశారనే అభియోగాలపై ఇప్పటికే ఆయన్ను ప్రభుత్వానికి సరెండర్ చేశారు. మరో ముగ్గురు సిబ్బందిని సస్పెండ్ చేశారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి సైతం కలెక్టర్కు లేఖ రాశారు. మరోవైపు ప్రజా సంఘాలు, టీడీపీ, వైసీపీ కార్పొరేటర్లు రోజు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఆందోళనలు చేస్తున్నారు. చెత్త పన్ను అక్రమ వసూళ్లపై విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి.
కడప కార్పొరేషన్లో గత 4 సంవత్సరాలుగా చెత్త పన్నులో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. క్లీన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో గత ప్రభుత్వం 2021, 22, 23, 24 సంవత్సరాల్లో వరుసగా 4 సంవత్సరాలు చెత్త పన్ను కడప నగరంలో ఇంటింటికి వసూలు చేశారు. ఈ వసూలు చేసినటువంటి సొమ్ములో 21లో 50% వసూలు కాగా 24కి వచ్చేసరికి 27% మాత్రమే చెత్త పన్ను వసూలైనట్టు అధికారులు చూపించారు. దీని మీద జాయింట్ కలెక్టర్ స్థాయిలో సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
2022, 2023, 2024 కాలంలోనే భారీగా చెత్త పన్ను అక్రమ వసూలు జరిగినట్లు అధికారుల ప్రాథమిక విచారణలో తేలింది. నెలకు దాదాపు 84 లక్షల రూపాయల చెత్త పన్ను వసూలు కావాల్సిన చోట చాలా తక్కువ మొత్తంలో నెలవారీ వసూలు చేశారు. మిగిలిన డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్లిందనే వాదన ఇప్పుడు తెరపైకి వచ్చింది. వైసీపీ పాలకవర్గం కనుసన్నుల్లోనే చెత్త పన్ను వసూలు చేశారని టీడీపీ కార్పొరేటర్లు అంటున్నారు.
అప్పుడు మేము క్లియర్గా చెప్పాం, ప్రజలను ముక్కుపిండి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు, ఇలా చేయడానికి మేము ఆమోదించమని చెప్పేసి మేము తీర్మానం చేసినా కూడా అప్పుడు ఉన్నటువంటి అధికారులు వాళ్ళ మూసధోరణిలో వాళ్ళ పై అధికారులు ఏం చెప్పారో దాని ప్రకారమే వాళ్ళు వసూలు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి సంబంధించి మేము అడిగితే 26/12/2022 నుంచి 4/7/2025 వరకు ఆ ఏజెన్సీకి 7 కోట్ల రూపాయలు నిధులు మేము ఆ ఏజెన్సీకి చెల్లించినాము అని తెలియజేయడం జరిగింది.
గత 4 సంవత్సరాల చెత్త పన్ను రాబట్టినప్పుడు 90,000 ఇండ్లకు సంబంధించిన డబ్బులు ఎక్కడికి పోయింది, 15,000 ఇండ్లకు కమర్షియల్కి సంబంధించిన డబ్బులు ఎక్కడ పోయింది, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల. గతంలో జరిగినది కూడా ఇప్పుడు జరిగింది కూడా పూర్తిగా అన్నిటి కూడా విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళందరినీ కూడా కడప నగర ప్రజల ముందు నిలబెట్టాల్సిన బాధ్యత ఈరోజు గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఏదైతే ఎంహెచ్ఓ ఉన్నారో ఆయన సరెండర్ చేయడం జరిగింది. కొంతమంది అధికారులను దోషులుగా నిలబెట్టడం జరిగి సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
చెత్త పన్ను అక్రమ వసూళ్లపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.